నమస్కారం. గృహంలో ఉన్నటువంటి సమస్త వాస్తు దోషాలను పోగొట్టుకోవటానికి, వాస్తుపరంగా ఇంట్లో సభ్యులందరికీ అదృష్టం కలిసి రావటానికి మంత్రశాస్త్రపరంగా ప్రతిరోజు కూడా ఒక ప్రత్యేకమైన మంత్రాన్ని ఇంటి యజమాని స్నానం చేశాక 21 సార్లు పఠించాలి. ఆ శక్తివంతమైనటువంటి సమస్త వాస్తు దోషాలను నిర్మూలింపజేసేటటువంటి మంత్రం ఏంటో ఇప్పుడు మనం చూద్దాం. ఓం కమలాసనాయ విద్మహే యోగరతాయ ధీమహి తన్నో బ్రహ్మ ప్రచోదయాత్. ఇది మంత్రం. ఇది సంపూర్ణంగా ఇంట్లో ఉన్నటువంటి సమస్త వాస్తు దోషాలను పోగొట్టి వాస్తు దోషాల వల్ల వచ్చే ఇబ్బందులను అధిగమించే విధంగా ఇంట్లో సభ్యులందరికీ అదృష్టం కలిసి వచ్చే విధంగా చేసే శక్తివంతమైన మంత్రం. కాబట్టి ఈ మంత్రాన్ని ఇంటి యజమాని రోజు స్నానం చేశాక 21 సార్లు పఠిస్తే ఇంట్లో సభ్యులకి వాస్తు దోషాల వల్ల వచ్చే ఇబ్బందులన్నీ తొలగిపోతాయి. అలాగే పరిహార శాస్త్రంలో చెప్పబడిన కొన్ని సులభమైన పరిహారాలు పాటించడం ద్వారా కూడా సమస్త వాస్తు దోషాల నుంచి బయటపడవచ్చు. అన్ని వాస్తు దోషాలను పోగొట్టే శక్తి సముద్రపు ఉప్పుకి ఉంటుంది. సముద్రపు ఉప్పును ఏ ఇంట్లో అయితే ఒక గాజు సీసాలో ఉంచి మూత బిగించి నైరుతి దిక్కులో ఏర్పాటు చేస్తారో ఆ ఇంటికి దాదాపుగా వాస్తు దోషాలన్నీ పటాపంచలు అయిపోతాయి. కాబట్టి ఒక గాజు సీసా తీసుకోండి, దానిలో రాళ్ల ఉప్పు, సముద్రపు ఉప్పు పోయండి, మూత బిగించి ఆ గాజు సీసాను మీ గృహంలో నైరుతి దిక్కులో ఏర్పాటు చేసుకోండి. నెలకొకసారి ఆ గాజు సీసాలో ఉన్నటువంటి సముద్రపు ఉప్పును మార్చండి. పాత ఉప్పు చెట్టు మొదట్లో పోయండి. ఇలా నైరుతిలో గాజు సీసాలో రాళ్ల ఉప్పు ఉంచితే సమస్త వాస్తు దోషాలు తొలగిపోతాయి. అలాగే సమస్త వాస్తు దోషాలను పోగొట్టేటటువంటి ఒక శక్తివంతమైనటువంటి పరిహారం పరిహార శాస్త్రంలో చెప్పారు. దానికే కల్పవృక్ష నారికేళ పరిహారం అని ఒక పేరుంది. కల్పవృక్ష నారికేళ పరిహారం ఏంటంటే, కొబ్బరి చెట్టుకి కొబ్బరికాయలు కొయ్యకుండా ఉంచినప్పుడు వాటంతట అవే పండిపోతూ ఉంటాయి. అలా కొబ్బరి చెట్టుకున్నటువంటి కొబ్బరికాయ వాటంతటదే పండిపోయినప్పుడు అది రాలి కింద పడుతుంది. అలా పండిపోయి రాలి పడినటువంటి కొబ్బరికాయని తెచ్చుకొని దాన్ని శుభ్రంగా నీళ్లతో కడిగి గంధం బొట్లు కుంకుమ బొట్లు పెట్టి ఆ కొబ్బరికాయను ఒక ఎరుపు రంగు వస్త్రంలో మూటకట్టి మీ ఇంటి గుమ్మంలో దాన్ని ఏర్పాటు చేసుకోవాలి. అది కూడా జనపనార ఉట్టి అని ఉంటుంది. ఆ జనపనార ఉట్టిలో ఈ కొబ్బరికాయని ఏర్పాటు చేసుకోవాలి. అప్పుడు ఆ కొబ్బరికాయని కల్పవృక్ష నారికేళం అనే పేరుతో పిలుస్తారు. ఈ కల్పవృక్ష నారికేళం అనేటటువంటిది ఇంటికి ఉన్నటువంటి సమస్త వాస్తు దోషాలను పోగొడుతుందని ప్రామాణిక గ్రంథాల్లో చెప్పారు. అలాగే చింతలు తీర్చే చింతకొమ్మ పరిహారం అని ఇంకొక అద్భుతమైన పరిహారం కూడా చెప్పారు. అది కూడా సమస్త వాస్తు దోషాలను పోగొడుతుంది.
మనకి దేవతా వృక్షాలలో చింత చెట్టుకు ప్రత్యేకమైన ప్రాధాన్యత ఉంటుంది. చింత చెట్టు శత్రుబాధలు పోగొడుతుంది, చింత చెట్టు దృష్టి దోషాలు పోగొడుతుంది, చింత చెట్టు గృహంలో ఉన్నటువంటి నెగిటివ్ ఎనర్జీని పోగొడుతుంది. అందుకే ఎప్పుడైనా వీలైనప్పుడు చింత చెట్టుకు ప్రదక్షిణలు చేస్తే చాలా మంచిది. అది కూడా చిత్తా నక్షత్రం ఉన్న రోజు చింత చెట్టుకు ప్రదక్షిణలు చేస్తే చాలా మంచిది. ఏ రోజైనా చిత్తా నక్షత్రం రోజంతా ఉన్న రోజు చింత చెట్టు దగ్గరకు వెళ్ళి దానికి నమస్కారం చేసి ప్రదక్షిణలు చేసి ఆ చింత చెట్టు కొమ్మను ఒకటి తెచ్చుకోవాలి. ఆ చింత చెట్టు కొమ్మ మీ ఇంట్లో పూజా మందిరంలో ఉంచాలి. చిత్తా నక్షత్రం నుంచి మళ్ళీ పూర్వాషాఢ నక్షత్రం వచ్చే వరకు ఆ చింతకొమ్మ మీ పూజా మందిరంలోనే ఉండాలి. పూర్వాషాఢ నక్షత్రం వచ్చినప్పుడు పూజా మందిరంలో ఉన్న చింతకొమ్మ తీసి మీ ఇంటి ముందు గుమ్మాన్ని కట్టండి. అప్పుడు ఆ చింతకొమ్మ చింతలు తీర్చే చింతకొమ్మ అవుతుందని ప్రామాణిక పరిహార గ్రంథంలో చెప్పారు. అది కూడా సమస్త వాస్తు దోషాలను పోగొడుతుంది. కాబట్టి మీకు వీలైతే ఈ చింతలు తీర్చే చింతకొమ్మ విధి విధానం పాటించవచ్చు, లేదా కల్పవృక్ష నారికేళ పరిహారం పాటించవచ్చు. అలాగే జిల్లేడు వేరుకు కూడా చాలా శక్తి ఉంటుంది. అమావాస్య రోజు జిల్లేడు వేరును తెచ్చుకొని సింహద్వారానికి ఒక ఎరుపు రంగు వస్త్రంలో మూటగట్టి వేలాడదీసినా కూడా సమస్త వాస్తు దోషాల నుంచి సులభంగా బయటపడవచ్చు. ఇవన్నీ పాటించలేని వాళ్ళు చాలా సులభంగా పాటించేటటువంటి విధి విధానం సముద్రపు ఉప్పు విధి విధానం. గాజు సీసాలో సముద్రపు ఉప్పు పోసి మూత బిగించి నైరుతి దిక్కులో ఏర్పాటు చేసుకోవటం ద్వారా కూడా సమస్త వాస్తు దోషాల నుంచి సులభంగా బయటపడవచ్చు. అలాగే మంత్రశాస్త్రపరంగా మీ ఇంటికి, ఇంట్లో ఉన్న సభ్యులకి ఎలాంటి వాస్తుదోష ప్రభావం లేకుండా ఉండాలంటే ఇంటి యజమాని ప్రతిరోజు కూడా స్నానం చేశాక ఏ శక్తివంతమైన మంత్రాన్ని 21 సార్లు పఠించాలో ఇంకొకసారి చూద్దాం మరి. ఓం కమలాసనాయ విద్మహే యోగరతాయ ధీమహి తన్నో బ్రహ్మ ప్రచోదయాత్. మంత్రజపం చేయండి. సమస్త వాస్తు దోషాలను పటాపంచలు చేసుకోండి. స్వస్తి.